Hi friends, welcome to our channel. బాలుకి ఎలా అయినా సరే సెకండ్ హ్యాండ్లో అయినా సరే కారు కొని కళ్ళల్లో ఆనందాన్ని చూడాలి అనుకుంటుంది మీనా అయితే. మరోపక్క మీనాకి ఒక్క రోజులోనే లాభం 50,000 రూపాయలు వచ్చేసాయని పార్లర్లో రోహిణి తన ఫ్రెండ్కి చెప్తూ ఉంటుంది కదా. ఇంకా నయ్యం, అందులో ఒక 5,000 మా అత్తయ్యకి ఇచ్చేస్తే మా అత్తయ్య డబ్బు మనిషి కాబట్టి అమ్మ రోహిణి అమ్మ రోహిణి అన్నట్టుగానే రేపటి నుంచి నాతో పాటు సమానంగా ఆ మీనాను కూడా చూసేది. రూపాయి కూడా మీనా ఇవ్వకపోవటం నేను బ్రతికిపోయాను అని చెప్పేసి రోహిణి తన ఫ్రెండ్తో షేర్ చేసుకుంటూ ఉంటుంది. మేడం, మీ గురించి మీ హస్బెండ్ మనోజ్ గారు వచ్చారు అని అనగానే, అవునా, ఇప్పుడు బయట పార్లర్ ప్రభావతి పార్లర్ అని ఉండదు, క్వీన్స్ పార్లర్ అని కనిపిస్తుంది. దేవుడా, ఇప్పుడు నేను మనోజ్కి అడ్డంగా దొరికిపోతున్నానా అని చెప్పేసేసి భయపడుతూ, ఇక మనోజ్ నువ్వెప్పుడు వచ్చావు అని చెప్పేసి అనగానే, ఇప్పుడే వచ్చాను రోహిణి. అవును, ఇదేంటిది, ఈ పార్లర్ మా అమ్మ పేరు మీద ఉండాలి కదా, ఇదేంటి క్వీన్స్ పార్లర్ అని ఉంది అని అనగానే, అంటే అది మనోజ్ నీకెలా చెప్పాలంటే అని అనగానే పక్కన ఉన్న స్టాఫ్ వచ్చేసి, అంటే ఒకప్పుడు అది రోహిణి మేడం పార్లర్ కాబట్టి రోహిణి మేడంకి ఇష్టమైన ప్రభావతి అని పేరు పెట్టుకున్నారు. కానీ ఇప్పుడు ఈ పార్లర్ మేడంది కాదు కదా, కాబట్టి వాళ్ళకి ఇష్టమైన పేర్లు వాళ్ళు పెట్టుకుంటారు అని చెప్పేసి చెప్పంగానే, నువ్వు వెళ్ళి వర్క్ చూసుకో అని చెప్పేసి మన రోహిణి అయితే వార్నింగ్ ఇస్తుంది. ఇక వెంటనే, ఏంటి రోహిణి ఇలా మాట్లాడుతున్నారు వీళ్ళందరూ కూడా అని అనగానే, మనోజ్ నేను నీకు ఒకసారి గుర్తుందా, నీతో చాలా చెప్పాలి అని అన్నాను, వాటి గురించే మాట్లాడాలి, నీతో మాట్లాడతాను. ఇక వెంటనే మేడం వస్తే ఒక 1 అవర్ పర్మిషన్ తీసుకున్నానని చెప్పండి అని చెప్పేసి రోహిణి అయితే బయటకైతే వస్తుంది. ఇక వెంటనే మనోజ్ మనం వెళ్ళి అలా కాఫీ తాగుతూ మాట్లాడుకుందాం పద మనోజ్ అని చెప్పేసి మొత్తానికి కాఫీ షాప్కి అయితే వెళ్తారు. ఇక వెంటనే మనోజ్ చేపెట్టు పట్టుకొని, మనోజ్ నీకు ఈ విషయం ఎప్పటి నుంచో చెప్పాలనుకుంటున్నాను, పార్లర్లో చాలా ప్రాబ్లం వచ్చింది, అందుకోసమే ఇక నేను పార్లర్ని అమ్మేయాల్సి వచ్చింది, అందుకోసం మా మేడం దగ్గర వర్క్ చేస్తున్నాను అని అనగానే, ఏంటి రోహిణి ఏం మాట్లాడుతున్నావు, అంత కష్టం నీకేం వచ్చింది, నాకు చెప్పచ్చు కదా అని అనగానే, అంటే అది ఇక నీకు ఉద్యోగం లేకపోయినప్పటికీ కూడా మీ అమ్మగారు నీకు పాకెట్ మనీ ఇస్తున్నారు, మీ అమ్మకి మనం పాకెట్ మనీ కూడా ఇస్తూ ఉండాలి. ఇక చిన్న చిన్న ఇష్యూస్, పార్లర్లో సరిగ్గా కస్టమర్స్ రాకపోవటం, ఇలా 1 by 1 1 by 1 అన్నీ కూడా నష్టాలే జరుగుతూ వచ్చాయి. కానీ మెల్లమెల్లగా మనం కూడా ఎదుగుతాం, మళ్ళీ కూడా నేను మీ అమ్మగారి పేరు మీద పార్లర్ ఓపెన్ చేస్తాను మనోజ్ అని అనగానే, రోహిణి ఇదే నిజాన్ని నాకెప్పుడో చెప్పేవలసింది, నేను ఇక్కడికి వచ్చాను కాబట్టి సరిపోయింది. ఆ బాలుగాడో లేకపోతే మా అమ్మో వస్తే నువ్వు అడ్డంగా దొరికిపోయేదానివి కదా అని అనగానే, thank you Manoj, నన్ను నువ్వు ఇంతగా అర్థం చేసుకుని సపోర్ట్ చేస్తున్నందుకు అని అనగానే, సరే అయితే ఈ విషయాన్ని నేను ఇంట్లో వాళ్ళెవరికీ చెప్పను, నువ్వు కూడా చెప్పొద్దు అని అనగానే, నువ్వేంటి ఇలా వచ్చావు, ఏదైనా జాబ్ అనేది వచ్చిందా అని అనగానే, లేదు ఇక్కడైతే ఎక్కడా జాబ్ రావటం లేదు, ఆ 14 లక్షల గురించే వెయిట్ చేస్తున్నాను. చూసావా బాలు మీనా వాళ్లకు ఒక్క రోజులోనే 50,000 లాభం వచ్చేసింది. వాడెవడో రాజకీయ నాయకులంట, ఇక వాళ్ళు ఇంకా త్వరగా గ్రోత్ అయిపోతారు. ఆ బాలుగాడు రోజు మాటలంటూ ఉంటాడు. అందుకోసమే రోహిణి, నువ్వు సొంతగా పార్లర్ పెట్టి ఎదగాలన్నా, నేను కెనడా వెళ్ళి జాబ్ చేయాలి అన్నా మనకి డబ్బు కావాలి. నాకు ఒక 15-14 లక్షలు, నీ పార్లర్ మళ్ళీ సొంతంగా పెట్టుకోవడానికి అట్లీస్ట్ నీకు ఒక 5 లక్షలు పెట్టుకున్నా మొత్తానికి ఒక 20 లక్షలైనా సరే అటు ఇటుగా కావాల్సి వస్తుంది. ఇక మీ అమ్మ మీ మావయ్యని అడగొచ్చు కదా, లేకపోతే మీ నాన్ననైనా అడిగి ట్రై చేస్తావేమోనని చెప్పేసి నీతో మాట్లాడదామని వచ్చాను అని అనగానే, మావయ్యతోనా? నీకు తెలిసిందే కదా మనోజ్, బయట వాళ్లకు డబ్బులు అడగటం అంటే కొంచెం నాకు కష్టంగానే ఉంటుంది, కానీ నేను ఏదో ఒకటి ట్రై చేస్తాను. సరే బాయ్, మళ్ళీ మేడం వస్తే నేను ఆఫీస్లో లేకపోయేసరికి కోప్పడతారు అని అనగానే, సరే రోహిణి నేను చెప్పిన దాని గురించి ఆలోచించు అని మనోజ్ అనగానే, ఈ మనోజ్ కూడా రాను రాను వాళ్ళ అమ్మలానే తయారవుతున్నాడు. బహుశా ఈ మాటలన్నీ వాళ్ళ అమ్మే చెప్పి ఉంటుంది. లేకపోతే మనోజ్కి ఇన్ని తెలివితేటలు ఎక్కడున్నాయి? రాను రాను తను చెప్పిన మాట నేను వినటం లేదని ఈరోజు మనోజ్కి ఆఫీస్కి పంపించి మరీ చెప్పిందనమాట. ఇంకా నయ్యం ఆఫీస్కి ఆవిడే రాలేదు. దేవుడా, ఈ కొత్త ప్రాబ్లం ఏంటి నాకు అని చెప్పేసి రోహిణి ఆఫీస్ లోపలికైతే వెళ్ళిపోతుంది. మరోపక్క ఇక డౌన్ పేమెంటు సెకండ్ హ్యాండిల్ కారుకైనా సరే 80,000 కట్టాలంటారు కదా. రోహిణి దగ్గర ఏమో ఈ కాంట్రాక్ట్ పూల వ్యాపారంలో 50,000 ప్రాఫిట్ వస్తుంది. ఇక తను ఇంటి దగ్గర పూలు అమ్ముకున్న పూల కొట్టు మీద మరో 10,000 20,000 లేకపోవడంతో బస్తీలో ఉన్న ఒక వడ్డీ వ్యాపారవేత్త దగ్గర డబ్బులు అప్పు చేస్తుంది. ఇదంతా కూడా వాళ్ళ అత్తయ్య ప్రభావతి కూడా చూసేస్తుంది కదా. ఏంటి ఇంటి పేపర్లు ఏమైనా పెట్టేసేసి ఇల్లు చూపించి ఏమైనా వడ్డీ డబ్బులు వడ్డీకి తీసుకుంటున్నావా అని అనగానే, ఇక వెంటనే ఇల్లు చూసి డబ్బులు ఎవరు ఇస్తారు, ఇంటి పేపర్లు మీలా పెట్టుకుంటే డబ్బులు ఇస్తారు కానీ అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఏంటే నన్నే అంటున్నావు, ఇంతకీ ఏం చేయాలనుకుంటున్నావు, నీ పుట్టింటికి పంపించాలనుకుంటున్నావు కదా అని అనగానే, నేను మా పుట్టింటికి ఏమీ పంపించాల్సిన అవసరం ఏమీ లేదు, మా అమ్మ ఉదయం లేచిన కానించి తిని కూర్చొని పడుకోవటం లేదు, కష్టపడి పూలు అమ్ముకుంటుంది తను కూడా అని చెప్పేసి రోహిణి మన మీనా అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. తర్వాత ఇక వెంటనే రాజేష్ దగ్గరికి వెళ్ళి, అన్నయ్య డబ్బులు రెడీ అయిపోయినాయి అన్నయ్య అని చెప్పేసి అనగానే, ఇక అక్కడేమో ప్రాసెస్ కొంచెం అంతా లేటుగా ఉందమ్మా, రేపు మార్నింగ్ ఫస్ట్ అవర్లో వచ్చేసారే అనుకోండి, ఇక వర్క్ అంతా అయిపోతుంది, డాక్యుమెంట్స్ అన్నీ కూడా రెడీ చేసి పెట్టాం కదా, రేపు మార్నింగ్ ఫస్ట్ అవర్లో వచ్చేయండి, ఇవాళ సిస్టమ్స్ అంతా కూడా అస్సలు ఓపెన్ అవటం లేదు, స్టక్ అయిపోయినాయి అని అనగానే, అలాగే సార్, రేపు మంచిది కూడా, రేపే బాలుకి సర్ప్రైజ్ ఇవ్వమ్మా అని అనగానే, అలాగే అన్నయ్య అని చెప్పేసి ఇంటికైతే వచ్చేస్తుంది. ఇది డబ్బు సంపాదించినప్పటి నుంచి చూస్తున్నాను, తెగ ఇంటికి బయటికి ఇంటికి బయటికి తిరుగుతూనే ఉంది. అంతేకాదు ఈవిడ గారు సంపాదించిన డబ్బులు ఎవరైనా తీసుకుంటారేమోనని ఆవిడ బ్యాగులో పెట్టుకొని ఆ డబ్బులు పట్టుకునే బయటకు వెళ్తుంది, డబ్బులు పట్టుకునే లోపలికి వస్తుంది. అసలు ఏమనుకుంటున్నావే నువ్వు? ఈ డబ్బులన్నీ కూడా మెల్లమెల్లగా కొంచెం కొంచెం అంతా కూడా నీ పుట్టింటికి చేరవేస్తున్నావు కదా అని చెప్పేసి ప్రభావతి అయితే నట్టింట్లో నిలదీస్తూ ఉంటుంది. చూడండి అత్తయ్య, నా పుట్టింటికి పంపవలసిన అవసరం లేదని మీకు చాలాసార్లు చెప్పాను. అయినా నేను చేసే పని ఒక్కరోజు ఆగితే మీకే తెలుస్తుంది కదా. ఎందుకని చెప్పేసి ఒక్క పూట కూడా ఓపిక పట్టలేకపోతున్నారు? నన్ను ఎందుకని ఇష్టం వచ్చినట్టు మాటలు మాట్లాడుతున్నారు? అంతేలేండి, నన్ను ఒక మాట అనకపోతే మీకెక్కడ ప్రశాంతంగా నిద్ర పడుతుంది అని చెప్పేసి మీనా అంటూ ఉంటుంది. ఇక వెంటనే ఏవండి మీరు కూడా నన్ను అడగవలసిందేమైనా ఉందా అని అనగానే చచ్చినా అడగను, ఎందుకంటే అవి నీ డబ్బులు, నీ ఇష్టం, నువ్వేమైనా చేసుకో, నేనెందుకు అడుగుతాను? చూడమ్మా లక్షావతి, ఇప్పటికే చాలా ఆలస్యమైంది, ఉదయాన్నే లేవాలి, పడుకోవాలి, కొంచెం మాకెలాగో రూమ్ లేదు, తొందరగా పైకి వెళ్తే మేము నిద్రపోతాం అని అనగానే శృతి కూడా అంటుంది, ఆంటీ ఎవరికి వాళ్ళకి కొంచెం ఫ్రీడమ్ అనేది ఉండాలి. అయినా మీనా కష్టపడి వర్క్ చేసింది, తన డబ్బులు తన పుట్టింటికి ఇచ్చుకుంటుందో తన పర్సనల్ లైఫ్కి యూస్ చేసుకుంటుందో అవన్నీ మీకెందుకు? అందులోనూ కూడా మీనా చాలా జాగ్రత్త పరురాలు. మీనా ఏమైనా సరే డబ్బులు వేస్ట్ చేసే రకం కానే కాదు, ప్రతి రూపాయి జాగ్రత్తగానే ఉంటుంది కదా. అలాంటి మీనాకెందుకు మీరు అంత ఇదిగా అడుగుతున్నారు అని చెప్పేసి శృతి కూడా అంటుంది. ఈ శృతి ఒకటి నా వెనకాతలే అన్ని నిలదీయటానికి అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. అయితే ఆ నెక్స్ట్ డే ఉదయాన్నే, ఏవండి నాకు కొంచెం పనుంది, నేను బయటకు వెళ్తున్నాను, నేను వచ్చిన తర్వాతే మీరు ఆటో స్టార్ట్ చేయండి అని అనగానే, నీవు వచ్చిన తర్వాత నేను ఆటో స్టార్ట్ చేయాలా, ఈ లోపల నా కిరాయిలన్నీ పోతాయి అని అనగానే, అబ్బా ఈ ఒక్క రోజుకి ఏమీ కాదండి, నేను వచ్చాకే మీరు ఇంటి నుంచి బయటకు వెళ్ళాలి సరేనా అని అనగానే, ఇంత చెప్పిన తర్వాత ఏం చేస్తాం, సరేలే నీ పూల కొట్టు దగ్గర నేను పూలమ్మి పెడతాను ఎవరైనా వస్తే అని అనగానే మన మీనా అయితే నవ్వుతూ ఉంటుంది బాలు మాటలకు. ఇక వెంటనే అమ్మ మీనా రెడీనా వెళ్దామా అని అనగానే, అలాగే అన్నా వెళ్దాం పదండి, డబ్బు కూడా తీసుకొని వచ్చాను అని చెప్పేసి ఆ డబ్బులని ఒక చిన్న పర్స్లో పెట్టుకుంటుంది కదా. ఇక ఈ వడ్డీ వ్యాపారస్తుతో గుణ అయితే మాట్లాడతాడు. ఏంటి సేటు నీ వ్యాపారం ఎలా ఉంది? నీదే బెస్ట్, చక్కగా ఇక కాలనీలు అంతేకాకుండా బస్తీలు అంతా తిరిగి వడ్డీలకి ఇచ్చుకుంటున్నావు, నా దగ్గరికి రావాలంటే కొంతమంది భయపడుతూ ఉంటారు అని అనగానే, అవునవును నాకు దొరికిన వాళ్ళందరూ కూడా మంచి వాళ్ళే, బస్తీ వాళ్ళు అన్యాయం చేయరు, అంతెందుకు ఇక తన భర్తకు కారు కొనాలని చెప్పేసేసి మీనా అంతకు ముందు డబ్బు తీసుకుంది, టైంకి కట్టేసింది, అందుకనే ఇప్పుడు కూడా ఒక 20,000 ఇచ్చి వచ్చాను, అలా అందరూ మంచి వాళ్ళే ఉంటారు అని అనగానే గుణాగాడు మీనా బాలుకి సెకండ్ హ్యాండ్లో అయినా సరే కారు కొంటుందని చెప్పి తెలుసుకుంటాడు కదా. కారు కొంటుంది, వాడు కనుక కారు కొంటే మళ్ళీ నా మీద రెచ్చిపోతాడు, వాళ్ళకు పొగరు పెరిగిపోతుంది, అలా ఎట్టి పరిస్థితుల్లోనూ జరగటానికి వీలు లేదు అని చెప్పేసేసి ఇక వెంటనే గుణ మన శివని అయితే రెచ్చగొడతాడు. శివ, మీ బావ ఆటో వేస్తూనే పొగరుగా ఉంటాడు కదా, ఇప్పుడు మీ అక్క మీ బావ కోసం మళ్ళీ కారు కొనాలనుకుంటుంది. ఆ కారు కొంటే మీ బావకు పొగరు నెత్తినకెక్కుతుంది. అప్పుడు ఇక నిన్ను ఎన్ని మాటలు అంటాడో తలుచుకుంటుంటేనే బాధగా ఉందిరా. కాబట్టి మీ బావ నీ కళ్ళ ముందు ఎప్పుడూ తగ్గుతూనే ఉండాలిరా, అందుకోసం నా దగ్గర ఒక మంచి ప్లాన్ ఉంది అని అనగానే, ఏంటన్నా అది చెప్పు. నా బావ నా కళ్ళ ముందు కాళ్ళ ఎగరేసుకొని ఎగురుతూ ఉండటం నాకు చూడటం కష్టం అని అనగానే, నాకు అదే కష్టం రా, ఆ బాలు సంగతి మనకు తెలిసిందే కదా, మీ అక్క డబ్బు పట్టుకొని ఇక వెళ్తుంది, ఆ డబ్బుని హెల్మెట్ పెట్టుకొని మొన్నట్లాగా నువ్వు తీసుకొని వచ్చేసావే అనుకో, ఇక మీ అక్క మీ బావకు కారు కొనుక్కోకుండా అడ్డుపడిపోయినట్టే అని చెప్పేసి అనగానే, కానీ అన్నా మళ్ళీ అక్కకి దొరికిపోతే అని అనగానే, దొరక్కోకుండా సందు చివర నేను వెయిట్ చేస్తానురా అని అనగానే, సరే అయితే ఈసారి బైక్ మీద కాదు, నేను వీధి చివర బైక్ మీద ఉంటాను, నువ్వు ముఖానికి మాస్క్ పెట్టుకొని పర్స్ తీసుకొని పరిగెత్తుకుంటూ వచ్చేసి బైక్ ఎక్కిపో, నేను నిన్ను దాటిచ్చేస్తాను అని అనగానే, అలాగే అన్నా అని చెప్పేసి శివ అంటాడు. ఉదయాన్నే ఇక్కడ బాలుకి మీరు ఉండండి నేను వస్తాను, వెళ్ళేదాకా నేను వచ్చేదాకా వెళ్ళటానికి వీల్లేదని చెప్తుంది కదా, ఆ పర్స్ పట్టుకొని రాజేష్ వల్ల ఆటో స్టాండ్ దగ్గరికి నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. శివ వెంటనే ముఖానికి మాస్క్ పెట్టేసుకొని కర్చీఫ్ కూడా అడ్డు పెట్టేసుకొని మీనా చేతుల్లో డబ్బు అయితే లాక్కొని వెళ్ళిపోతూ ఉండగా, దొంగ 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 పట్టుకోండి పట్టుకోండి అని చెప్పేసి ఇక వెంటనే పరిగెడుతూ ఉంటుంది. రాజేష్ కూడా పరిగెడతాడు ఆ వాయిస్ విని, మీనా కూడా పరిగెడుతుంది. ఒక్కసారిగా కింద పడిపోతాడు శివ. కింద పడిపోయిన శివని పైకి తీసుకుని వచ్చి చెయ్యెత్తి చంప పగలకొట్టి ఎవర్రా నువ్వు అని చెప్పేసి అనగానే ముఖానికి కొట్టుకున్న మాస్క్ని అయితే రాజేష్ పీకేస్తాడు. ఒక్కసారిగా మీనా, శివ నువ్వా అని చెప్పేసి అనగానే, అక్క నన్ను క్షమించక్క, నన్ను క్షమించు అని చెప్పేసేసి శివ భయపడిపోతూ పారిపోతూ వెళ్ళిపోతాడు. ఇక వెంటనే, అమ్మ మీనా, మీ తమ్ముడికి ఈ అలవాటు పోనట్టుందమ్మా, మొన్న మీ అత్తయ్య గారి దగ్గర 1,00,000 రూపాయలు కాచేసింది కూడా ఎవరో కాదు, మీ శివానే. ఇప్పుడు నీ దగ్గర డబ్బులు కూడా కాచేయాలి అనుకున్నాడు. పాపం శివకేమీ తెలీదమ్మా, కాకపోతే వెనక గుణాగాడు మన మీద కోపంతో మీ తమ్ముడిని అడ్డు పెట్టుకుని ఇదంతా చేస్తున్నాడు అని అనగానే, వాడి సంగతి కారు కొన్న తర్వాత చెప్తానన్నా, వాడి ఈరోజు నా చేతుల్లో అయిపోయాడే అని చెప్పేసేసి మొత్తానికి డబ్బు అంతా పే చేసేసి కారు అయితే ఇంటి ముందు పెడతారు. కారు మీద ఒక క్లాత్ కప్పేస్తారు. ఇక వెంటనే ఏవండి ఏవండి అని అనగానే, అబ్బబ్బబ్బబ్బా ఏంటే నీ కాకిగోల, నీ మాట నీ భర్తకి వినిపిస్తే చాలు, మా అందరికీ ఏం వినిపించక్కర్లేదు అని ప్రభావతి అంటూ ఉంటుంది. పోనీలేండి అత్తయ్య, మీ అందరికీ వినిపించడం కూడా నాకు సంతోషమే. ఈరోజు మీ అందరికీ ఒక సర్ప్రైజ్, ముఖ్యంగా నా భర్తకి మరో సర్ప్రైజ్. ఏవండి కళ్ళు మూసుకోండి అని చెప్పేసేసి మీనా బాలు కళ్ళు కప్పేసేసి మెల్లగా నడవండి, ఆ ఇటే ఇటే ఇలా రండి అని చెప్పేసి నడిపించుకొని వస్తూ ఉంటుంది. ఇక వెంటనే మొత్తానికి బాలు కళ్ళు ఓపెన్ చేసి కార్ని అయితే ఉన్న కవర్ని అయితే ఓపెన్ చేస్తుంది. ఒక్కసారిగా కార్ అయితే కనిపించడంతో బాలు షాక్ అయిపోతాడు. ఇక వెంటనే ఏవండి మీరు మంచివాళ్ళండి, మీ మంచితనంతో కారుని దూరం చేసుకున్నారు, అందుకోసమే మళ్ళీ మీ కారు మీ దగ్గరికి వచ్చింది అని చెప్పేసి అనగానే ఇంట్లో వాళ్ళందరూ చూస్తూ ఉండంగానే బాలు రోహిణిని గట్టిగా హక్ చేసుకుంటాడు. ఇక వెంటనే ఆ చాలు చాలు చూడలేకపోతున్నాం అని అనగానే, మంచి పనిచేసావమ్మా మీనా, ఇక భార్యాభర్తలంటే ఇలానే ఉండాలి, ఒకరిని ఒకరు బాగా అర్థం చేసుకొని ఉండాలి. ఏంటి ప్రభావతి ఇంకా అలా చూస్తున్నావు, కార్కి పూజ చేయాలి, వెళ్ళి లోపలికి వెళ్ళి పసుపు కుంకుమ అవన్నీ తీసుకుని రా ఆ అని అనగానే, ఆ తెస్తాను తెస్తాను, ఎందుకు తీసుకొని రాను అని చెప్పేసేసి మొత్తానికి అయితే కారు కింద నిమ్మకాయలు అవన్నీ పెట్టి పూజ చేసిన తర్వాత ఇక వెంటనే బాలుని వెళ్ళి స్టార్ట్ చేయండి అని అనగానే, నువ్వు ఎదురురా మీనా, నువ్వు ఎదురొస్తే నాకంతా కూడా మంచిదే జరుగుతుంది అని చెప్పేసి అనగానే, ఈ రోజు నుంచి మీకు ఇంకా కిరాయిలు బాగా వస్తాయండి, ఇంకా ఎక్కువగా డబ్బులు సంపాదిస్తారు, మీరేమీ భయపడాల్సిన అవసరం లేదు అని ఇక పూజ అయిపోయిన తర్వాత ఇక మీనా ఎదురు రావటంతో కారు వేసుకొని రాజేష్ వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతాడు బాలు అయితే. ఇక ఇంట్లో సత్యం, అమ్మ మీనా నిజంగా అమ్మా ఈ రోజుల్లో నీ కష్టార్జితం నీ స్వలాభానికి చూసుకోకుండా నీ భర్తకి నలుగురిలోనూ కూడా పేరు రావాలని ఆలోచించావు, నువ్వు చాలా గ్రేట్ అమ్మా అని అనగానే, కంగ్రాచులేషన్స్ మీనా, నువ్వు నిజంగా చాలా గ్రేట్, బాలుకి మళ్ళీ కారు కొనిచ్చావు అని శృతి రవి వాళ్ళైతే అప్రిషియేట్ చేస్తూ ఉంటారు. అమ్మో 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 వీళ్ళు ఎదిగిపోతున్నారు, నాకు చాలా భయంగా ఉంది అని రోహిణి సైలెంట్గా ఆఫీస్కి వెళ్ళిపోతూ ఉండగా, అమ్మ రోహిణి అమ్మ రోహిణి అని అనగానే, ఏంటత్తయ్యా అని చెప్పేసి అనగానే, అమ్మా వాడికి ఏదో 14 లక్షలు ఇస్తే జాబ్ వస్తుందంట కదా, అవునమ్మా రోహిణి నీకు సొంత పార్లర్ ఉంది, నువ్వెందుకమ్మా ఆటోల్లోనూ బస్సుల్లోనూ వెళ్ళాలి, ఇక బాలు లాంటి మీనా లాంటి వాళ్ళే కారు కొనుక్కున్నారు, నువ్వు కూడా ఒక మంచి కారు కొనుక్కో అమ్మా, కారులో హ్యాపీగా వెళ్ళు, అంతేకాకుండా అప్పుడప్పుడు నన్ను కూడా కారులో అలా మీనాక్షి వాళ్ళ ఇంటి దగ్గరికి, అలా కొంచెం బస్తీలోకి, అంతేకాకుండా కొంచెం షాపింగ్లకి తీసుకొని వెళ్ళావనుకో, ఆ మీనా దగ్గర మనం కూడా పై చేయిలాగా ఉండొచ్చు అని చెప్పేసేసి అనుకుంటూ ఉండంగా.
మొదలు పెట్టారా? మొదలు పెట్టేస్తారు. అత్తయ్య నాకు టైం అయిపోతుంది ఆంటీ, ఈ కారు సంగతి తర్వాత ఆలోచిద్దాం అని చెప్పేసి అనగానే, ఏంటో ఈ పిల్ల డబ్బు మీద ఆసే ఉండదు, వాళ్ళ నాన్న కోటీశ్వరుడు కానీ రూపాయి కూడా అడిగి తెచ్చుకోదు, ఉట్టి అమోఘంలాగా ఉంటుంది, ఇలా అయితే చాలా కష్టం అని చెప్పేసి రోహిణి అయితే మన ప్రభావతి అయితే అనుకుంటూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా మన బాలు స్టాండ్కి వెళ్ళిపోయేసరికి మన మీనా కొంగు దోపి మరీ ఇక్కడ ఎక్కడ ఉన్నాడు వాళ్ళ తమ్ముడు అని చెప్పేసి వాళ్ళ తమ్ముడు దగ్గరకైతే వెళ్తుంది. భయంతో వాళ్ళ అక్కకు నిజం తెలిసిపోయిందని శివ ఇటు ఇంటికి రాడు, ఇటు గుణ ఆఫీస్లోనూ ఉండడు. ఇక శివ అయిపోయింది, నా పని అయిపోయింది, ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పేసేసి భయపడిపోతూ ఉంటాడు. శివ కనిపించకపోయినందుకు ఒక బాధ, తప్పు చేశాడని ఒక బాధతో మీనా ఇంకా కంగారు పడిపోతుంది. మరి ఇప్పుడు శివకి ఏమైంది, ఎక్కడున్నాడు, రానున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుంది తెలుసు.